అబ్బా, ఎంత పెద్దగా ఉందిరా ఆఫీసు. ఈడ కూడా కొత్త అనుకుంటా. సార్, నేను లోపలికి రావచ్చా?
కమిన్. నేను అడిగిన డబ్బు తెచ్చావా?
తెచ్చాను సార్.
సరే
సార్
చెప్పు.
సార్ నేను ఎగ్జామ్లో బాగా రాసిన సార్, మార్కులు కూడా బాగా వచ్చినాయి. మీరు అడిగిన ఇంటర్వ్యూలో ఆన్సర్లు అన్నీ కరెక్ట్గా చెప్పినా సార్. కానీ నాకు జాబ్ ఇల్లంటే మాత్రం ఎందుకు సార్ డబ్బులు అడుగుతున్నారు?
చూడు, నీ పేరేంటి?
రాజేష్ సార్.
రాజేష్. చూడు రాజేష్, ఇది సాఫ్ట్వేర్ కంపెనీ. ఇక్కడ జాబ్ చేయాలంటే బీటెక్లో మార్కులు, ఇంటర్వ్యూలో ఆన్సర్లు వస్తే సరిపోదు, ఇంగ్లీష్ కూడా వచ్చి ఉండాలి. నువ్వే చూసావు కదా నీతో పాటు ఇంటర్వ్యూకి ఎంతమంది వచ్చారు. వాళ్ళందరినీ కాదని నువ్వు మా ఊరోడువని నీకు ఐదు లక్షలకి ఇస్తా అన్నాను జాబ్. బయట వాళ్ళకైతే ఇరవై లక్షలు. జాబ్ కావాలంటే ఇలాంటివన్నీ తప్పదు.
సార్, నాకు coding Python, C plus plus, Java ఇవన్నీ వచ్చు సార్. కొంచెం డబ్బులు తగ్గించుకోండి సార్ ప్లీజ్.
అంటే నీ ఉద్దేశం వేరే ఎవరికన్నీ కోర్సులు రావానా?
కాదు సార్.
చూడు, నువ్వు చెప్పే ఈ పనికి మాలిన కోర్సులన్నీ పదివేలు కడితే అమీర్పేటలో నేర్చుకోవచ్చు. కానీ ఇక్కడ జాబ్ కావాలంటే డబ్బులు కట్టాల్సిందే. అర్థమవుతుందా? ఇష్టమైతే కట్టు, లేదంటే వెళ్ళొచ్చు.
లేదు సార్, కడతాను. మా అమ్మ నాయన కష్టపడి పొలం పనులు చేసి నన్ను చదివించినారు. ఇప్పుడు మాకు ఆ పొలం ఒకటే ఉండేది, అది అమ్మి డబ్బులు ఇచ్చినారు. వాళ్ళు తిన్నా తినకపోయినా నేను జాబ్ చేయాలని.
ఈ సోదంతా నాకెందుకు, ముందు మ్యాటర్లోకి రా. ఇంకా ఎక్కడ కూర్చున్నావేంటి? వెళ్ళి అక్కడ ఖాళీగా ఉన్న ఏదో ఒక సిస్టమ్ ముందు కూర్చో, ఎవరో ఒకరు వచ్చి పని చెప్తారు.
సరే సార్.
వెళ్ళా.
చక్రాల కుర్చీ.
May come in sir?
Hey come in, కూర్చో.
సార్ రమ్మన్నారంట.
అది నువ్వు జాయిన్ అయినప్పుడు నీకు కూడా చెప్పాను, నాతో ఉండు, నీకు హైక్ కావాలన్నా ప్రమోషన్ కావాలన్నా నేను చూసుకుంటాను. కానీ నువ్వు ఆ సురేష్ గారిని సెలెక్ట్ చేసుకున్నావు. పర్లేదు, ఇప్పటికైనా నేను చెప్పిన మాట విని నేను చెప్పినట్టు చేస్తే.
సారీ సార్, నేను అలాంటి అమ్మాయిని కాదు.
మ్మ్. మ్మ్.
ఇంకేంట్రా లంచ్ ఏంటి?
ఆడిని చూడరా.
ఎలా ఉన్నాడు చూడు.
పద ఆడుకుందాం.
ఏ ఊర్రా మంది?
ఆమ్దాల వలసండి.
ఏంటే ఆమదమా?
ఆహా, కాదు.
ఊర్లో పొలం పనులు చేసుకోక నీకెందుకురా ఈ సాఫ్ట్వేర్ జాబులు?
అమ్మాయిలు ఉంటారనేసి వచ్చి ఉంటాడు మచ్చా.
ఏరా నువ్వేంటి, నీ డ్రెస్ ఏంటి, నీ వాలకం ఏంటి? అయినా సాఫ్ట్వేర్ జాబులు నీలాంటి వాళ్ళ కోసం కాదురా, మాలా పాష్గా ఉండేవాళ్ళ కోసం. అని
హలో, వాట్స్ your problem? తనని చూసి అంత నవ్వు వస్తుందా? ఎదుటి వాళ్ళని చూసి నవ్వే ముందు మనం ఎలా ఉన్నామో చూసుకోవాలి.
బాగానే ఉన్నావుగా మావ. నిన్నేరా?
నిన్నే అంటుంది.
నన్నా?
ఇంకేం చూస్తున్నారు?
పదరా, ఇంకాసేపు ఇక్కడే ఉంటే మేడం
ఉమ్.
వెళ్ళండి.
క్యాఫ్టేరియాలోనే క్లాస్ పీకేలా ఉంది.
Waste fellows. I'm sorry about them.
అయ్యో, వాళ్ళు చేసిన దానికి మీరెందుకండి సారీ.
కొత్తగా వచ్చారా?
అవునండి.
I'm Pallavi.
Rajesh.
Nice to meet you.